ఇక మళ్ళీ సాక్ష్యం ఏంటంటే మా ఇంటి పక్కన ఉంటారు, ఇక వాళ్ళు మందు పెట్టిండ్రు, చాతబడి చేసిండ్రు. నాకు ఇవన్నీ నాకు తెలియవు. ఆరోగ్యం అయితే అప్పటికి అసలు బాగలేదు. ఇక ఒక రోజు అన్న దగ్గరికి ప్రేయర్ గురించి వచ్చిన ఉంటే అప్పుడు మందు ఉన్నది, కడుపులో చాతబడి రెండు ఉన్నాయంటనంటే ఇక ఆ రోజు మొత్తం ప్రార్థన చేశారు. నైట్ మొత్తం పన్నెండు ఒకటి గంట రాత్రి దాకా నా కొరకు బాగా ప్రార్థన చేశారు. మందు కూడా కక్కిపిచ్చిండ్రు. అప్పటి నుంచి ప్రేయర్ చేసినాకల్లా ఆ చాతబడి కూడా మొత్తం క్లియర్ గా తగ్గిపోయింది నాకు అప్పుడు. మళ్ళీ ఒకసారి ఏమో అయితే ఇక దగ్గర దగ్గర హాస్పిటల్ ఎంత ఖర్చు పెట్టిన అంటానంటే దగ్గర దగ్గర తొమ్మిది లక్షల దాకా పెట్టిన హాస్పిటల్ ఖర్చు. తొమ్మిది లక్షలు అంటే ఈ మెడలో ఉన్న ఒక మూడు తులాల తాడు ఉంది, ఆ తాడు పెట్టిన, కమ్మలు పెట్టిన, మళ్ళా అప్పులు చేసి పెట్టిన హాస్పిటల్. అయితే తొమ్మిది సంవత్సరాలు తిరిగినా కానీ కూడా నాకు ఆరోగ్యం కడుపులో ఆపరేషన్ చేసిండు కానీ అసలు కరెక్ట్ గా సెట్ కాలేకుండా ఉండే కూడా. చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నది నాకు. మొత్తం ఎమర్జెన్సీ అయిపోయింది. ఇక్కడ టెస్ట్ చేసిండ్రు ఫస్ట్, ఇంత ఇంత పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి, తట్టుకోపోయినాయి ఇక్కడ కడుపులో. కడుపులో పొంగనే స్టెంట్ వేసేసిండ్రు, ఇన్ఫెక్షన్ గిట్ట అంతా తీసేసిండ్రు. రెండు రోజులకే డెబ్బై వేలు అయిపోయినాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాక అన్నతోని చెప్పి ప్రేయర్ చేపించుకున్నా, నీకేం కాదమ్మా, నీకు ఆపరేషన్ కూడా క్యాన్సిల్ చేసేసిండు. ఆ టెస్టుల్లో ఏమేమి ఏమేమి వెళ్ళిందంటే నీకు ఆ స్టెంట్ వేసిండ్రు అనమాట. నాకు ఆపరేషన్ అంటే స్టెంట్ వేసిండ్రు, ఇన్ఫెక్షన్ ఇంతంత వెళ్ళింది మొత్తం. ఇక ఇన్ఫెక్షన్ తీసేసిండ్రు, మళ్ళీ జాయింట్స్ అవన్నీ మెల్లగా మెల్లగా తగ్గుంటాయి. అన్న ప్రేయర్ చేసినాకనే అవన్నీ జరిగినాయి నాకు. ఒక రోజు ప్రేయర్ చేసిండు నాకన్నా, నీకేం కాదమ్మా అంత మంచిగా అయిపోతుంది నీకు అని నవ్వుకుంటా నాకు చెప్పి ప్రేయర్ చేసి వచ్చేసేసిండు. నాకు అన్న అన్నట్టు అన్న ఎట్లా ఎట్లా ప్రార్థన చేసిండు అట్లా అట్లనే మొత్తం సంపూర్ణ స్వస్థత వచ్చుకుంటూ వచ్చేసింది. స్టోన్స్ కూడా, స్టోన్స్ ఇక్కడ కడుపులో మధ్యలో అటు ఇటు ఆ, ఊపిరి తీసుకోరాకుండా ఇంత పెద్ద పెద్ద స్టోన్స్. ఇక ఆ స్టోన్స్ కరుగుకుంటా కరుగుకుంటా ఇక ఈ సైజ్ అయినాయి అన్నాడు. పోయి హాస్పిటల్ పోయి మళ్ళీ టెస్ట్ చేపించుకొని చూపించుకుంటే ఇక స్టెంట్ ఏమైందమ్మా నీకు అంటానని అడిగింటున్నాడు డాక్టర్. ఏమో డాక్టర్ సాబ్ నాకు తెలియదు, పడిపోయిందా అంటానని అంటే, లేదు డాక్టర్ సాబ్ నాకు అస్సలు తెలియనే తెలియదు, పడిపోయింది, మర్చిపోయినా నేను నార్మల్గా అన్నట్టుగా నాకు తెలియదు అంటానని. అంటే ఇద్దరు డాక్టర్లు కూర్చొని వాళ్ళు షాక్ అవుతుండ్రు. ఆ స్టెంట్స్ అసలు ఏమైంది ఏమైంది అంటారని వాళ్ళిద్దరే షాక్ అయిపోతున్నారు, వాళ్ళిద్దరు ఏం చెప్పలేకపోతున్నారు నాకు. ఇక అది ఎ- ఎప్పుడు పడిపోయిందో ఏమైపోయిందో ఇప్పుడు ఆ రిపోర్ట్లో చూసే వరకల్లా స్కానింగ్ లో అందులో స్టెంట్ అసలు లేనే లేదు. డా- నేను చెప్పిన డాక్టర్ కరిగిపోయిందేమో డాక్టర్ సాబ్ అంటానంటే, కరిగిపోవడానికి అది ప్లాస్టిక్ పైప్ అమ్మా, అది అట్లా కరగదు అంటాను. అంటే ఇక అది లేనే లేదు, కడుపులోనే లేదు నాకు అసలు స్టెంట్. ఇక లేదు. ఇక అది లేకపోయేసరికి ఏం చేసిన కొన్ని మందులు ఇస్తే మళ్ళా వచ్చి రాపించుకొని తీసుకొని వచ్చిన. ఇక స్వస్థత ఇచ్చిండు అన్న, ఎట్లా ప్రే చేసిన అట్లా స్వస్థత మొత్తం స్వస్థత జరిగింది. ఇన్ఫెక్షన్ పోయింది, జాంటీస్ తగ్గినాయి, మళ్ళా పైపు మొత్తం మళ్ళీ కడుపులో నాకు ఇప్పుడు లేనే లేదు అసలు. అది ఒకసారి పోతే ఇరవై ఐదు వేలు, ఒకసారి పోతే ఇరవై ఐదు వేలు అయినాయి ఆ టెస్టులకు. ఫస్ట్ పోయిన హాస్పిటల్కి. రెండోసారికి హాస్పిటల్కి పోతేనేమో ఒకసారి ఏడు వేలు అయినా అలా డబ్బులు తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చినాయి. అన్న ప్రే అన్నతో అప్పటికి నేను ప్రేయర్ చేపించుకుంటూనే ఉన్నా ఫోన్ చేసి. ఈ రెండో సాక్ష్యము. ఇక మళ్ళీ ఇంకోసారి ఏమైందంటే ఇక మా అబ్బాయికి ఇట్లా బండి మీదకి వెళ్ళి పడి పెద్ద గుంతలో పడిపోయింది ఈయన మా కొడుకు.
ఏదో గుంతలు పడిపోయి మూడు బోన్స్ ఇరిగినాయి అబ్బాయికి. ఫస్ట్ అన్ననే వచ్చిండు ప్రే చేయడానికి హాస్పిటల్కి. వచ్చినాకల్లా ఒక్కటే ఒక్క నెల రోజులల్లా మూడు బోన్స్ ఇరిగిన అబ్బాయి ఒక్కటే నెల రోజులల్లా మొత్తం ఇట్లా నార్మల్ గా అయిపోయింది, నడుచుకుంటున్నాడు, మొత్తం నడుస్తూనే ఉన్నాడు. ఇక అప్పుడు కూడా గొప్ప అద్భుతం చేసి ఉండు దేవుడు. ఒక షాక్ అయిపోతున్నారు అందరు, చూసిన వాళ్ళు అంతా షాక్ అయిపోతారు. పక్కన పక్కన ఉన్న వాళ్ళు కూడా మూడు బోన్స్ తిరిగినాయి అసలు ఈ అబ్బాయికి ఇంత ఎట్లా తిరుగుతున్నాడు అంటారని ఇంట్లో చూడడానికి వచ్చిన వాళ్ళే షాక్ అయ్యిండ్రు. అప్పటికి అన్న ప్రేయర్ చేస్తూనే ఉండు, హాస్పిటల్కి కూడా వచ్చి చేసి వచ్చిండు అన్న.